హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragati Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని VVR handlooms నుంచి పండగల కోసం లేటెస్ట్గా వచ్చిన పట్టు శారీస్ని చూపిస్తున్నానండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే please subscribe చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తారు. ఈ షాప్లో మనకు పట్టు శారీస్, కాటన్ శారీస్, పట్టు లెహెంగా సెట్స్, కాటన్ డ్రెస్ మెటీరియల్స్, పట్టు డ్రెస్ మెటీరియల్స్, ఫ్యాన్సీ శారీస్ అన్నీ హోల్సేల్గా అదేవిధంగా రీటైల్గా కూడా లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే షాప్ను విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకొని పర్చేజ్ చేయండి. సొంతంగా వీళ్ళే తయారు చేయడం వల్ల మనకు తక్కువ ప్రైజెస్లోనే శారీస్ అనేవి లభిస్తాయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు పాత మంగళగిరి BosuBomma center, VVR handlooms అండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి ఏదైనా డౌట్ ఉన్నట్లయితే మీకు వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో ఈజీగా మీరు షాప్కు వెళ్ళి మీకు నచ్చిన ఐటమ్స్ని పర్చేజ్ చేసుకోవచ్చు. సో మరి లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి.
Welcome to VVR handlooms. మా shop address వచ్చేసి పాత మంగళగిరి BosuBomma center అండి. ఇప్పుడు నేను చూపిస్తున్న శారీ వచ్చేసి ఎంబోజింగ్ శారీ అండి. ఈ శారీ చూడండి, gold border and silver border బుట్టి వస్తుందండి. వన్ లైన్ గోల్డ్ బార్డర్ వస్తుంది, వన్ లైన్ సిల్వర్ బార్డర్ వస్తుందండి మీకు. ఇదంతా కూడా ఎంబోజింగ్ అండి. ఎంబోజింగ్ అంటే ఏంటంటే శారీలోనే వీవింగ్ ఉంటుందండి. ఇదంతా కూడా మీకు శారీలో జరీ ఎట్లా వీవింగ్ వస్తుందో ఈ డిజైన్ అంతా కూడా శారీలోనే తీసిందండి. ఈ బార్డర్ కూడా చూడండి ఎంత బాగుందో. బార్డర్ లో కూడా ఏంటంటే ఇలాగా గోల్డ్ అండ్ సిల్వర్ తోటి పీకాక్స్ వస్తుందండి. కింద ఏమన్నా రుద్రాక్ష లాగా డాలర్ బుట్ట లాగా వస్తుందండి. పైన టెంపుల్ వస్తుందండి చూడండి. ఇది బాటిల్ గ్రీన్ కి మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్ అండి. బ్లౌజ్ అండ్ పళ్ళు కూడా మస్టర్డ్ ఎల్లో వస్తుందండి. రిచ్ పళ్ళు వస్తుంది చూడండి ఎంత బాగుందో. ఈ శారీ కాస్ట్ వచ్చేసి మీకు 6000 రూపీస్ అండి. 6000 రూపీస్కి ఈ శారీ మీకు సంక్రాంతి స్పెషల్ అండి ఈ శారీస్ అన్ని కూడా. ఈ కలర్ చూడండి, మీకు రాణికి పీకాక్ గ్రీన్ కాంబినేషన్ అండి. చూడండి, మీదేంటంటే మీనా బుట్ట లాగా వస్తుందండి. కొన్ని బుట్టాస్ ఏంటంటే మీకు సిల్వర్ అండ్ గోల్డ్ వస్తుంది. కొన్ని బుట్టాస్ గోల్డ్ తో బుట్టాస్ వచ్చేసి మీనా బుట్టాస్ లాగా వస్తుందండి. చూడండి ఎంత బాగుంది అసలు, డిఫరెంట్గా ఉందండి. అది వచ్చేసి రాణికి పీకాక్ గ్రీన్ కాంబినేషన్. ఇది చూడండి ఆనంద్ బ్లూకి రెడ్ అండి, చాలా డిఫరెంట్ కాంబినేషన్. ఇది కోరా కలర్ కి రెడ్ అండి. కోరా కలర్ కి రెడ్ టెంపుల్స్ కానీ ఎప్పుడన్నా ఫెస్టివల్స్ కి కానీ ఏదన్నా స్పెషల్ గా యూజ్ చేసుకోవడానికి చాలా స్పెషల్ గా ఉంటుంది ఈ శారీ కూడా. అసలు చాలా బాగుంటుంది అండి ఇవన్నీ కలెక్షన్స్ కూడా మన దగ్గర బాగా రన్ అవుతున్న మోడల్ అండి ఈ శారీ మాత్రం, ఈ కలెక్షన్ మాత్రం. ఇది ఇంకో చూడండి, మంచి అసలు మ్యాంగో ఎల్లోకి సీ గ్రీన్ అండి, చాలా బాగుంది. ఎంత క్లాస్ గా ఉంది చూడండి, రిచ్ లుక్ వస్తుందండి ఆ శారీ కూడా మీకు. ఇది లైలాక్ కలర్, ఇప్పుడు బాగా ట్రెండీ కలర్ అండి. లైలాక్ కలర్ కి బాటిల్ గ్రీన్.
ఈ శారీ చూడండి, టమాటో రెడ్కి మస్టర్డ్ కలర్ అండి. కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా చాలా యూనిక్ గా ఉంటాయండి vvr handlooms లో. మీకు డిఫరెంట్ కలర్స్, ఏ శారీ ఏ పట్టు శారీ అయినా కూడా మీకు ఏ షాప్ లో కూడా ఇన్ని కలర్ కాంబినేషన్స్, ఇంత బ్రాడ్ వెరైటీస్ తోటే మీకు దొరకవండి. ఓన్లీ vvr handlooms లోనే మీకు ఒక్క పట్టు శారీ అయినా కూడా మీకు కనీసం ఒక్కొక్క పట్టు శారీలో 10 to 15 colours అనేవి మీకు అవైలబిలిటీ ఉంటాయండి. అండి చూడండి, ఇది నెక్స్ట్ ఐటమ్ అండి. ఈ శారీ వచ్చేసి మీకు వైన్ కలర్ కాంబినేషన్ కి ఆనంద్ బ్లూ అండి. చూడండి, బార్డర్ కూడా చాలా పెద్ద బార్డర్ వస్తుందండి మీకు, 10-12 ఇంచెస్ బార్డర్ వస్తుంది. బుటీస్ అన్ని కూడా దగ్గర దగ్గరగా ఉంటున్నాయి అండి. శారీస్ అన్నిటికీ కూడా బుటీస్ చాలా దగ్గరగా ఉంటుందండి మీకు. చివరి వరకు కూడా మీకు బుటీస్ వస్తాయండి శారీలో. ఈ శారీ కాంబినేషన్ వచ్చేసి ఆనంద్ బ్లూకి వైన్ కలర్ అండి. చాలా రిచ్ రిచ్ శారీ లాగా కనిపిస్తుందండి మీకు. చూడండి, ఈ సంక్రాంతి స్పెషల్ vvr handlooms లో ఈ శారీ నేను ఇప్పుడు చూపిస్తున్న కొన్ని వెరైటీస్ ఆఫ్ శారీస్ చూపిస్తున్నాండి. ఆ శారీస్ అన్ని కూడా మీకు 5000 నుంచి 6000 దాకా ఉంటుందండి ఈ శారీ కాస్ట్ అన్ని కూడాను. ఒక్కొక్క శారీ ఇలా చూపిస్తాను చూడండి. ఇది చూడండి, లోటస్ లాగా వచ్చేసి మధ్యలో బుటీస్, మళ్ళీ లోటస్ లాగా వచ్చింది. బార్డర్ లో కూడా బుటాస్ వచ్చినాయి చూడండి. ఇది రెడ్ కలర్ వచ్చేసి సీ బ్లూ వస్తుందండి. ఇది చూడండి, ఇంకో రిచ్ కలర్ కాంబినేషన్ అండి, బాటిల్ గ్రీన్ కి డార్క్ రెడ్ అండి. ఈ శారీ చూడండి, కోరాకి రెడ్. అన్ని ట్రెడిషనల్ కాంబినేషన్స్ అండి, ఫెస్టివల్ స్పెషల్ అన్ని ట్రెడిషనల్ కాంబినేషన్స్ ఈ సారీ అన్ని కూడా వీడియోలో చూడండి ఎంత వెరైటీగా ఎంత బాగున్నాయో శారీస్ అన్ని కూడాను.
అంకుల్, మీరు ఇందాక మాట్లాడుతూ తీసుకున్నారు కదా, మాట్లాడారు కదా కాల్.
ఈ శారీ చూడండి ఎంత బాగుంది చూడండి అసలు. రెడ్ కి గ్రీన్ అండి. అసలు ఇదన్నీ ఏంటంటే బ్రైడల్ వేర్ శారీ లాగా ఉంది చూడండి. రెడ్ గ్రీన్ ప్లస్ మధ్యలో ఏంటంటే గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్ అండి. బుటీస్ అన్ని కూడా వన్ లైన్ గోల్డ్ వస్తే వన్ లైన్ సిల్వర్ వచ్చిందండి. చాలా బాగుంది, బాక్సెస్ లాగా వచ్చి చూడండి. అసలు ఇదైతే బ్రైడల్ వేర్ శారీ అనండి. శారీ కూడా మొత్తం లుక్ కూడా. ఇది చూడండి, లక్ష బుట్ట శారీ అండి. ఆనంద్ బ్లూకి రాణి పింక్ అండి. ఈ శారీస్ అన్ని కూడా 5000 నుంచి 6000 ఓన్లీ vvr handlooms లోనే మీకు పట్టు వెరైటీస్ లో మీకు vvr handlooms లో దాదాపు ఒక 50 వెరైటీస్ దాకా ఉంటాయండి పట్టు వెరైటీస్ లోనే అన్ని కూడా. అండ్ ఒక్కొక్క శారీకి కూడా మీకు 20 20 కలర్స్, 15 కలర్స్ దాకా ఉంటాయండి. మీకు ఏ శారీ ఏ కలర్ లో అయినా కూడా మీకు కలర్ కాంబినేషన్స్ అనేవి దొరుకుతాయండి. ఎక్స్క్లూజివ్ గా vvr handlooms లోనే ఉంటుందండి ఇలాంటి స్పెషల్ అంతా కూడా. ఇది చూడండి, మెరూన్ కలర్ కి ఆనంద్ బ్లూ అండి. సంక్రాంతి స్పెషల్ శారీస్ అండి ఇవన్నీ కూడా. ఎప్పుడు వీడియోలో ఇవ్వం అసలు ఈ శారీస్. ఈసారి సంక్రాంతి కోసమే ఇవన్నీ మీకు చూపిస్తున్నామండి. కుదిరితే కనుక దగ్గరగా ఉన్న వాళ్ళు ఒకసారి షాప్కి వచ్చి డైరెక్ట్గా విజిట్ చేసి చూసుకొని శారీస్ తీసుకోండి. దూరంగా ఉన్న వాళ్ళు vvr handlooms లో పర్చేస్ చేసుకోవచ్చండి. మా shop address ఇంకొకసారి చెప్తానండి, ఓల్డ్ మంగళగిరి BosuBomma center అండి. గూగుల్లో ఒకసారి vvr handlooms అని టైప్ చేస్తే కనుక మీకు వస్తుందండి. మంగళగిరిలో one of the top rating ఉన్న షాప్ అండి. కస్టమర్స్ ఎవరు వచ్చినా కూడా మా షాప్లో మీ రేటింగ్ చూసే వస్తున్నాం అంటున్నారండి. అంత టాప్ రేటింగ్లో ఉన్న షాప్ మంగళగిరిలో వన్ ఆఫ్ the shop అంటే vvr handlooms కూడా వస్తుందండి మీకు.
ఇది చూడండి, రాణికి రాయల్ బ్లూ కాంబినేషన్ అండి. హాయ్ అండి, ఇది చూడండి, ఇది ఇంకొక వెరైటీ అండి మంగళగిరిలోనే vvr handlooms నుంచి ఇది ఇంకో కొత్త వెరైటీ అండి. ఈ శారీ అంతా కూడా 4 లైన్ శారీ అంటామండి. అడ్డంగాను 4 లైన్స్ వస్తుందండి, నిలువుగాను 4 లైన్స్ వస్తుందండి. జరీ లైన్స్ వచ్చిన తర్వాత మీకు మధ్యలోనే ఆ బాక్సెస్ మధ్యలో మీకు బుట్టీస్ వస్తుందండి. మ్యాంగో బుట్టీస్ వచ్చేసి పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది చూడండి. త్రీ బార్డర్స్ పళ్ళు వస్తుంది, 3 బార్డర్స్ బార్డర్ వస్తుందండి. ఇది కూడా చూడండి, 3 బార్డర్స్ బార్డర్ వస్తుందండి, రిచ్ పళ్ళు వస్తుంది చూడండి. ప్రతి శారీ కూడా వీటిలో నేను చూపించే శారీస్ మంచి మంచి కలర్ కాంబినేషన్ తోటి కాంట్రాస్ట్ వస్తుందండి. ఇది 4 లైన్ శారీ అంటాము. ఈ శారీ కాస్ట్ వచ్చేసి మీకు 5500 ఉంటుందండి. చాలా బాగుంటుందండి ఈ శారీ కూడా, ఫెస్టివల్ స్పెషల్ అండి ఈ శారీస్ అన్ని కూడా vvr handlooms లో మీకు ఇప్పుడు. ఇది చూడండి ఇంకొక వెరైటీ అండి. ఓన్లీ గడి వద్దు అనుకున్న వాళ్ళకి ఏంటంటే బుటాస్ అండి, ఓన్లీ బుటాసే గట్టి నేతతోటి వస్తుందండి. బుటాస్ కూడా మీకు గట్టి నేతతోటి మంగళగిరిలో రిచ్ పళ్ళు శారీస్ అనేవి ఇవన్నీ కొత్తగా వస్తున్న డిజైన్స్ అండి. చూడండి, ఇది మస్టర్డ్ కలర్ కి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. మంచి ట్రెండీ కాంబినేషన్ ఇప్పుడు ఇదంతా కూడాను. ఇది చూడండి, ఇది జరీ బుటాస్ కాకుండా మీనా బుటాస్ అండి. ఇది చూడండి ఎలా వస్తుందో, ఎంత బాగుంది చూడండి. కోరా శారీకి రాణి కలర్ అండి, రిచ్ పళ్ళు వస్తుందండి. ఇవన్నీ కూడా vvr handlooms లోనే ఎక్స్క్లూజివ్ శారీస్ అండి. మీకు ఒక్కొక్క శారీ ఒక్కొక్క వెరైటీ ఒక్కొక్కటే చూపిస్తున్నాను అండి, ఎందుకంటే వీడియోలో స్పేస్ ఉండదని చెప్పేసి నేను కొత్త కలర్స్ అనేది నేను మీకు ఎక్కువ చూపించలేకపోతున్నాను. మీకు ఏదైనా మోడల్స్ నచ్చితే కనుక నాకు చెప్పండి, నేను కలర్స్ అనేవి మీకు ప్రతిదీ కలర్ చార్ట్ అనేది మీకు సెండ్ చేస్తామండి. చూడండి ఎంత రిచ్గా ఉన్నాయి ఇవన్నీ. ఫెస్టివల్స్కి మనం ఒక్కవేళ కనుక ఇవి యూస్ చేస్తే సూపర్గా ఉంటుందండి ఈ శారీస్ అన్ని కూడా మీకు ఫెస్టివల్స్కి యూస్ చేస్తే కనుక.
ఫిలిం బార్డర్ లైట్.
ఈ సంక్రాంతికి ఇవన్నీ స్పెషల్ శారీస్ అండి. ఈ శారీ చూడండి ఎంత బాగుందో అసలు, నేరేడు పండు కలర్ కి రాణి పింక్ కలర్ అండి. ఎంత ఎంత రిచ్ గా ఉంది చూడండి శారీ. ఇది చిన్న చిన్న చెక్స్ అండి. ఇది చూడండి, ఇందాక కింద చూపించింది ఏమన్నా బ్లూ కి పింక్ అండి, ఇది పింక్ బ్లూ అండి. చూడండి కాంట్రాస్ట్ రెండు ఎంత లుక్, ఎంత రిచ్ లుక్ వస్తున్నాయో మీకు శారీస్ అన్ని కూడాను. చూడండి మోనోక్రోమ్ శారీస్ అండి, రాయల్ బ్లూకి ఆనంద్ బ్లూ అండి. ఎంత బాగున్నాయి చూడండి అసలు. మీకు లాట్స్ ఆఫ్ వెరైటీస్ ఆఫ్ పట్టు శారీస్ కావాలి పొంగల్కి ఒకవేళ అనుకుంటే కనుక మీకు మంగళగిరి vvr handlooms లో దొరికిన వెరైటీస్ ఇంకెక్కడా కూడా దొరకవు. ఎందుకంటే ఇవన్నీ కూడా మా సొంత వెరైటీస్, మా సొంత మగ్గాల పైన నేర్పించినాయి కాబట్టి మీకు ఇంత వాస్ట్ వెరైటీస్ ఆఫ్ శారీస్ అన్ని కూడా మేము చూపిస్తామండి. మీకు బిగ్ కలెక్షన్స్ ఉంటాయండి మంగళగిరిలో.
రుద్రాక్ష వాడమని చెప్పి మమ్మల్ని నాశనం చేసి అందరూ మాకు రుద్రాక్ష కావాలి, రుద్రాక్ష కావాలంటున్నారు.
ఇవన్నీ కూడా
మీరు ఇప్పుడేమో కంచి బార్డర్ అంటున్నారు.
చూడండి ఎంత బాగున్నాయో.
రుద్రాక్ష
ఇప్పుడు నేను ఇక్కడ చూపించిన వెరైటీస్ అన్నీ కూడా మీకు 5500 రూపీస్కి వస్తుందండి. పొంగల్ స్పెషల్ అండి ఇవన్నీ శారీస్ కూడా పట్టు శారీస్. ఎప్పుడు మంగళగిరిలో మా షాప్లో కూడా ఎక్కువ వెరైటీస్ ఆఫ్ పట్టు శారీస్ ఎక్కువ ఉంటాయండి. కానీ ఏంటంటే ఎప్పుడు చూపించము. ఇప్పుడు ఏంటంటే ఈ పొంగల్ స్పెషల్ అందరూ కూడా షాప్కి విజిట్ చేయలేకపోతున్నారు, మన షాప్లో ఉన్న వెరైటీస్ అందరికీ అర్థం కావట్లేదు అని అంటున్నారని చెప్పేసి స్పెషల్గా పెట్టిన ఎడిషన్స్ అన్ని ఇవన్నీ కూడా చాలా బాగుంది పట్టు వెరైటీస్ అండి. మీరు దగ్గరలో ఉంటే కనుక మన షాప్కి విజిట్ చేసి పట్టు శారీస్ డైరెక్ట్గా చూసి తీసుకోవచ్చు, లేదంటే కనుక ఆన్లైన్లో తెప్పించుకోవచ్చు. క్వాలిటీ కూడా కంప్లీట్గా ట్రస్ట్ చేయొచ్చండి. ఆన్లైన్లో ఉన్నది వెరైటీ క్వాలిటీ ఎలా ఉండిద్ది అనేది ఏం లేదండి, కంప్లీట్గా ట్రస్ట్ చేయొచ్చండి క్వాలిటీ అనేది కూడా మీరు. హాయ్ అండి, చూడండి ఇది ఇంకొక వెరైటీ అండి vvr handlooms లోనే. చెప్పాను కదండి ఓన్లీ పట్టు శారీస్ కోసమే చేస్తున్న వీడియో అండి. ఈ రోజు కూడా మొత్తం ఎక్స్క్లూజివ్ గా మీకు పట్టు శారీసే ఉంటాయండి ఇప్పుడు vvr handlooms లోనే. ఇది చూడండి టిష్యూ సన్న చెక్ వచ్చేసి మీకు ఇటు సైడ్ టెంపుల్స్ వచ్చేసి మీకు బార్డర్ అంతా కూడా బుటాస్ వస్తుందండి. Silver and gold combination of buttas వస్తుంది. చిన్న బార్డర్ అడుగుతున్నారండి ఇప్పుడు అందరూ కూడా vvr handlooms ఏంటంటే పెద్ద బార్డర్స్ కొనుక్కుంటున్నాము, కాస్త చిన్న బార్డర్స్ లో కూడా పట్టు శారీస్ తయారు చేయండి అని అడిగారని చెప్పేసి ఎక్స్క్లూజివ్ గా వాళ్ళ కోసమే తయారు చేసిన శారీస్ అండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి మీకు 7000 రూపీస్ అండి. ఫెస్టివల్ కోసం అని చెప్పేసి స్పెషల్ గా తయారు చేసిన శారీస్ అండి ఇవన్నీ కూడా ఇప్పుడు కొత్త కలెక్షన్ అండి. ఈ శారీ చూడండి మీకు పిస్తా గ్రీన్ కి బ్రౌన్ కలర్ కాంబినేషన్ అండి. ఎంత ఎలిగెంట్ గా ఉంది చూడండి శారీ అసలు మీకు. ఇది ఓన్లీ 7000 రూపీస్ అండి vvr handlooms లో మీకు. ఈ శారీ కలర్ కాంబినేషన్ చూడండి, రాయల్ బ్లూ కి వచ్చే వైలెట్ కలర్ అంటారు కదండి, వైలెట్ కి ఇది ఏంటంటే గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఎంత బాగుంది చూడండి, రిచ్ గా ఉంది శారీ అసలు. ఈ శారీ చూడండి ఎవర్ గ్రీన్ ఫేవరెట్ కాంబినేషన్ అండి ఇది. ఎల్లోకి రాణి కలర్ అనేది ఎవర్ గ్రీన్ ఫేవరెట్ అండి అందరికీ కూడాను. స్మాల్ బార్డర్ వస్తుందండి పట్టు శారీస్ లో మీకు స్మాల్ బార్డర్ అనేది చాలా రేర్ గా ఉంటుందండి. ఇప్పుడు ఏంటంటే ఇవన్నీ మన ఎక్స్క్లూజివ్ కొత్త మన కస్టమర్స్ కోసం అడుగుతున్న కస్టమర్స్, మన రొటీన్ కస్టమర్స్ అందరూ కూడా చిన్న బార్డర్ లో తయారు చేయించండి శారీస్ అంటున్నారు, వాళ్ళందరి కోసం అండి ఇవి. చూడండి ఇది ఎల్లో అండి, ఇది గోల్డ్ కలర్ అండి. నేను చెప్పాను కదండి ఆల్రెడీ మీకు ఇంతకు ముందు కలెక్షన్ అప్పుడు కూడా మీకు ఒక్క వెరైటీలో ఎన్ని కలర్ కాంబినేషన్స్ కావాలన్నా కూడా పట్టు శారీస్ లో ఇంత కలర్ కాంబినేషన్ ఎన్ని వెరైటీస్ అన్ని కూడా ఓన్లీ vvr handlooms లోనే డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అనేవి పట్టు శారీస్ లో దొరుకుతాయండి. మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా ఒకటి రెండు చూపించేసి ఇంకా లేవు అంటారండి. ఓన్లీ మన దగ్గర ఓన్లీ సొంత ప్రొడక్షన్ కాబట్టి మనం ఇంత వెరైటీస్ ఆఫ్ కలర్ కాంబినేషన్స్ అనేవి మీకు ఇవ్వగలుగుతున్నాం. ఇది చూడండి టమాటోకి బ్రౌన్ అండి, గోల్డ్ కలర్ కి బ్రౌన్ అండి. టిష్యూ వస్తుంది శారీ అంతా కూడాను చాలా బాగుంటుంది. చూడండి ఎన్ని వెరైటీస్ ఉన్నాయో మన దగ్గర. ఈ వెరైటీస్ ఈ కలర్ చార్ట్ అంతా కూడా మీకు 7000 రూపీస్కి వస్తుందండి. ఈ శారీస్ అన్ని కూడా vvr handlooms లోనే వస్తుందండి. మన shop address వచ్చేసి vvr handlooms, BosuBomma center, పాత మంగళగిరి అండి. గూగుల్లో మీరు టైప్ చేస్తే కనుక vvr handlooms అని చెప్పేసి మన shop address ఉంటుందండి.
నెక్స్ట్ వెరైటీ అండి, ఇంకొక వెరైటీ సీ గ్రీన్ కి వచ్చేసి మీకు లెమన్ ఎల్లో కలర్ కాంబినేషన్ వస్తుందండి. దానిపైన మీనా అండ్ జరీ తోటి బుటీస్ వస్తుందండి. బార్డర్ లో కూడా మీనా వర్క్ ఇప్పుడు అనేది ఫ్యాషన్ కదండి, బాగా ట్రెండీగా నడుస్తుంది కదండి. బార్డర్ లో కూడా మీనా బుట్టాస్ అనేవి చూడండి. సీ గ్రీన్ కి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. రిచ్ పళ్ళు వస్తుందండి. మస్టర్డ్ ఎల్లో అంటాం కదండి, ఆ కలర్ కాంబినేషన్ తోటి శారీ అండి. ఇవన్నీ కూడా సంక్రాంతి స్పెషల్ కోసం vvr handlooms మంగళగిరిలో ఎక్స్క్లూజివ్ గా చూపిస్తున్న శారీస్ అండి. అదే దానిలోనే ఇది చూడండి, ఇది వైలెట్ కి రెడ్ అండి. ఇవన్నీ కూడా ట్రెడిషనల్ కాంబినేషన్స్ అండి. శారీస్ అన్ని కూడా ట్రెడిషనల్ కాంబినేషన్స్ తోటి ఇప్పుడు ఫెస్టివల్స్ కలెక్షన్ అని చెప్పేసి కొత్తగా చూపిస్తున్నామండి. మీరు vvr handlooms కి విజిట్ చేస్తే కనుక మీకు చాలా వెరైటీస్ ఆఫ్ పట్టు శారీస్ అనేవి అవైలబుల్ గా ఉంటాయండి. ఇవన్నీ సొంత మగ్గాల పైన నేపించాయి కాబట్టి మీకు డిఫరెంట్ కలర్స్ ఆఫ్ కాంబినేషన్స్ ఉంటాయి. ఈ కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా మనం దగ్గరుండి వేపించే కలర్ కాంబినేషన్స్ ఏనండి, వర్కర్స్ కి ఇచ్చి వేపించేవండి ఇవన్నీ కూడాను. ఏ శారీ కూడా చూస్ చేసుకున్నా కూడా వెరైటీగా చాలా బాగుంటుందండి. ఇవన్నీ కూడా చూడండి, ఇది చూడండి, అన్ని డిఫరెంట్ గానే ఉంటాయండి vvr handlooms లో కలర్ కాంబినేషన్స్ అనేవి. ఇది చూడండి, పీకాక్ వచ్చింది, ఫ్లవర్ వచ్చింది, మళ్ళీ బుట్ట వచ్చింది, మళ్ళీ కింద అండ్ పైన కూడా ఒక హాఫ్ హాఫ్ ఇంచ్ బార్డర్ తోటి ఏదైతే పళ్ళు అండ్ బ్లౌజ్ ఉంటుందో ఆ కలర్ కాంబినేషన్ తోటి కింద అండ్ పైన కూడా హాఫ్ హాఫ్ బార్డర్ తోటి థ్రెడ్ వర్క్ తోటి ఇచ్చారండి. థ్రెడ్ జరీ తోటి చూడండి ఎంత బాగుందో. ఇది చూడండి, వైన్ కలర్ కి మస్టర్డ్ అండి. ఇవన్నీ కూడా ఓన్లీ 5000 రూపీస్ vvr handlooms లో అండి. ఇది ఇంకొక చూడండి, మంచి ఎలిగెంట్ కలర్ కాంబినేషన్ అండి. పిస్తా గ్రీన్ కి రాణి గ్రీన్ అండి. చూడండి అసలు ఈ శారీ ఎంత బాగుందో చూడండి. ఏ వెరైటీ పట్టుకున్నా మీకు vvr handlooms లో ఖచ్చితంగా కలర్ కాంబినేషన్స్ కానీ దానిలో కలర్స్ అనేవి కూడా మీకు ఒక కలర్ ఫుల్ చార్ట్ ఉంటుందండి. మినిమం 10 to 15 saris అనేవి ఫుల్ చార్ట్ ఉంటుందండి. ఇప్పుడు నేను ఒక్క వెరైటీలో నేను వేసాను చూడండి. ఇది చూడండి, గ్రే కలర్ శారీ అండి. గ్రే కలర్ కి మస్టర్డ్ అనేది గ్రే కలర్ పట్టు శారీస్ లో రావటం అనేది చాలా రేర్ అండి. ఇలాంటి కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా మీకు vvr handlooms లోనే దొరుకుతాయండి. ఈ శారీస్ ఇంత పట్టు శారీస్ తయారు చేయగలుగుతున్నామంటే అది ఓన్లీ vvr handlooms లోనే పాసిబుల్ అవుతుందండి ఇంత తక్కువ కాస్ట్ కి. ఎందుకంటే మేము ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మీకు కస్టమర్స్ అనేవి తక్కువ కాస్ట్ లో కొత్త మ్యానుఫ్యాక్చరింగ్ చేసి పట్టు శారీస్ ఇవ్వాలి అని చెప్పేసి ఇస్తున్న కేవలం వెరైటీ అండి. ఇది చూడండి, క్వాలిటీ కూడా ఎంత బాగుండిద్ది చూడండి. ఇదంతా గట్టి నేతతో ఉంటుందండి. చూడండి ఇంకొక వెరైటీ అండి. నెక్స్ట్ పట్టు శారీస్ వెరైటీస్ లోనే రాణి కలర్ కి బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి. పట్టు శారీస్ లో మీకు బ్లాక్ కలర్ కాంబినేషన్ అనేది చాలా రేర్ గా వస్తుందండి మీకు.
ఇది చూడండి, ఇంకో కొత్త వెరైటీ అండి. మీకు vvr handlooms నుంచి తీసుకొచ్చిన పట్టు శారీస్ లో ఇది ఇంకొక వన్ ఆఫ్ the variety అండి. ఈ శారీ కలర్ కాంబినేషన్ వచ్చేసి రాణి పింక్ కి బ్లాక్ అండి. పళ్ళు కూడా చూడండి, వేవ్స్ పళ్ళు వస్తుంది మీకు. బ్లాక్ కాంబినేషన్ పట్టు శారీస్ లో అనేది వెరీ రేర్ రేర్ కాంబినేషన్ అండి. అంత ధైర్యంగా వేపించేది vvr handlooms లోనే వేపించగలమండి. కస్టమర్స్ కి ఇవ్వాలి అని చెప్పేసి ఇవ్వగలుగుతామండి. బ్లాక్ కలర్ కాంబినేషన్ పింక్ కి ఈ బుటీస్ చూడండి, మీకు సిల్వర్ బుటీస్ వస్తుందండి. శారీ అంతా బుటీస్ వస్తుంది, పెద్ద బార్డర్ వస్తుంది. చూడండి ఎంత బాగుందో. ఈ ఈ ఈ శారీ పట్టు శారీలో కూడా నేను డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ కూడా చూపించగలను. ఇది చూడండి, ఈ శారీ కాస్ట్ వచ్చేసి మీకు 6000 రూపీస్ పడుతుందండి. ఇది కోరా కలర్ కి ఆరెంజ్ కలర్. ఇందాక శారీ అంతా కూడా టిష్యూ చూపించా కదండి, ఇది ఇంకొక వెరైటీ అండి. టిష్యూతో పాటు బార్డర్ బుటాస్ వస్తాయండి. ఈ టిష్యూస్ తీసి బుటా తీయడం అంటే శారీలో కూడా వర్కర్ కి చాలా టైం పడుతుందండి మీకు. కానీ కూడా ఇంత వెరైటీ మనం కస్టమర్స్ కి అందించాలని చెప్పేసి అందిస్తున్న వెరైటీ అండి. చూడండి, టిష్యూ వస్తుంది, టిష్యూ తోటి బుటా వస్తుంది. ఇవన్నీ కూడా టిష్యూతో పాటు నేసేటప్పుడే బుటా కూడా ఒక్కొక్కటి నేస్తామండి. ఈ శారీస్ అన్ని కూడా 6000 రూపీస్ అండి. ఇది చూడండి ఎంత వెరైటీయో మీకు. సిల్వర్ లైన్స్ వస్తుందండి. సిల్వర్ లైన్స్ తో సిల్వర్ బుటీస్ వచ్చేసి మధ్యలో గోల్డ్ జరీ తోటి ఇలా గీతలు వస్తాయండి. చూడండి, బార్డర్ లో కూడా బుటా వస్తుంది. ఇవన్నీ కూడా మీకు 6000 రూపీస్ అండి. ఓన్లీ vvr handlooms లోనే ఇంత వెరైటీ ఆఫ్ పట్టు శారీస్ తోటి ఇంత తక్కువ కాంబినేషన్స్ తోటి కస్టమర్స్ కి మనం అందించాలని అందిస్తున్న కేవలం ఇంట్రెస్ట్ తోటి ఇస్తున్న శారీసేనండి ఇవన్నీ కూడాను. రేపు పొంగల్కి ఇవన్నీ వేసుకుంటే కనుక ఒక్కొక్క శారీ చాలా బాగుంటుందండి. ఎవరైనా మళ్ళీ మనల్ని అడగాల్సిందే శారీస్ ఎక్కడ తీసుకున్నారని చెప్పేసి. మనకి రిపీటెడ్ కస్టమర్సే చాలా ఎక్కువ అండి. ఎందుకంటే ఒక్కసారి కస్టమర్ మన దగ్గర పర్చేస్ చేశారు అంటే కనుక మన దగ్గర క్వాలిటీ కానీ, కలర్ కాంబినేషన్స్ కానీ, వెరైటీస్ కానీ, మన దగ్గర ఉన్నంత ట్రెండీ కలర్ కాంబినేషన్స్ కానీ ఎక్కడా ఉండవు అని చెప్పేసి ఖచ్చితంగా చెప్తారండి. ఇది చూడండి, అసలు సన్న సన్న బుటాస్ అండి. ఇంత సన్న సన్న బుటాస్ తీసి వర్క్ చేయాలంటేనే కస్టమర్ అసలు చాలా ఇంట్రెస్ట్ గా చూస్తారండి, తీసుకుంటారండి ఈ శారీస్. ఇంత సన్న సన్నగా వర్క్ చేయాలంటే వర్కర్ కి చాలా టైం పడుతుందండి. మన షాప్ అడ్రస్ వచ్చేసి VVR handlooms, old Mangalagiri, BosuBomma center అండి. ఇందాక కోరా కలర్ కాంబినేషన్ చూపించా కదండి, దానిలో ఇది బాటిల్ గ్రీన్ అండి. బాటిల్ గ్రీన్ కి మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. ఇవన్నీ కూడా ఓన్లీ 6000 రూపీస్ పడుతుందండి మీకు. ఇది చూడండి ఎంత బాగుంది చూడండి అసలు ఇదంతా కూడాను.
ఇవన్నీ పట్టు శారీస్ వస్తాయండి. చాలా బాగా ఉంటుంది అనమాట ఐటమ్ కూడా. మీరు చాలా అఫీషియల్గా ఉంటుంది, చాలా బాగా ఉంటుందండి ఐటమ్ వచ్చేసరికల్లా.
డాడీని చూపించు.
మనం ఏదైనా శారీ ఇచ్చామంటే కట్టుకుంటే పండగ మన దగ్గరే మన ఇంట్లోనే ఉన్నట్టుగా ఉండాలండి. అట్లాంటి వెరైటీ మాత్రం మనం మెయింటైన్ చేస్తాం. అట్లాంటి వెరైటీ కస్టమర్లు కొంటారని మాకు తెలుసు. అలా తీసుకోండి అమ్మా, చాలా బాగా ఉంటుంది ఐటము. చాలా కలర్స్, చాలా డిజైన్స్ అనమాట. ఫెస్టివల్ అంటే మనం హ్యాపీగా ఎంజాయ్ చేసేది. ఎంజాయ్ చేయాలి అంటే గోల్డ్ చీరలే కదా కావాల్సింది, అయ్యే కొనుక్కుంటాం మనం. న్యూ ఇయర్ వచ్చిందని అంటే సంవత్సరంలో సంపాదించింది మనం ఖర్చు పెట్టేది ఫెస్టివల్కి, పెళ్ళిళ్ళకే కాబట్టి మంచి పొంగల్కి మనం ఈ ఐటమ్ని తయారు చేసాం అనమాట సంక్రాంతికి.
రేపు పొంగల్కి ఇవన్నీ కూడా ఇచ్చే శారీస్ అండి.
మంచి ఐటమ్స్ ఇస్తాం మేము, మంచి కలర్స్ ఇస్తాను, మంచి కాంబినేషను. మళ్ళీ ఒకసారి ప్రైస్ కూడా రేంజ్ అనుకోవాలం, ఎందుకంటే మనం తయారు చేస్తాం కాబట్టి అది నేను గట్టిగా చెప్పగలుగుతున్నాను. నేను ఒక రకంగా ఇవ్వగలను అనే మాట ఫస్ట్ నుంచి చెప్తానే ఉన్నాను, అలాగే చేస్తాను నేను మీకు.
దగ్గరలో ఉన్న వాళ్ళు వచ్చి విజిట్ చేయండి, ఖచ్చితంగా విజిట్ చేసి పట్టు శారీస్ తీసుకోండి, ఖచ్చితంగా చాలా బాగుంటాయండి. ఇది చూడండి ఇంకొక వెరైటీ అండి vvr handlooms నుంచి పట్టు శారీస్లోనే. ఇది వచ్చేసి మ్యాంగో ఎల్లో అండి. మ్యాంగో ఎల్లోకి బ్లూ వైలెట్ కలర్ కాంబినేషన్ అండి. పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుందండి. ఈ శారీ అంతా కూడా బుటాస్ వస్తుందండి. చూడండి ఆల్టర్నేట్ బుటాస్ వచ్చి అడ్డ గీతలు వస్తుందండి. లైన్స్ అనేవి ఇలా గీతలు వస్తుందండి. నెక్లెస్ బార్డర్ లాగా వస్తుందండి. దీనికి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. ఈ శారీ అంతా కూడా చాలా బాగుంది చూడండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి మీకు 6000 రూపీస్ అండి. సంక్రాంతి స్పెషల్ అండి. ఇవన్నీ న్యూ ఇయర్ సంక్రాంతి కోసం స్పెషల్ గా తీసుకొచ్చిన శారీస్ అండి మంగళగిరి vvr handlooms నుంచి. మాకు vvr handlooms లో ఎప్పుడూ కూడా పట్టు శారీస్ అనేవి అవైలబుల్ గా ఉంటానే ఉంటాయండి. మీరు ఎప్పుడు వచ్చినా కూడా, ఫంక్షన్స్కి వచ్చినా, పెళ్ళిళ్ళు వచ్చినా కూడా, ఫంక్షన్స్ వచ్చినా కూడా, ఫెస్టివల్స్ వచ్చినా కూడా vvr handlooms లో పట్టు శారీస్ అనేవి కూడా ఎప్పుడు ఉంటానే ఉంటాయండి. వెరైటీస్, లార్జ్ వెరైటీస్ ఆఫ్ పట్టు శారీస్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ తోటి ఎప్పుడు vvr handlooms లో మీకు దొరుకుతూనే ఉంటాయి. మా షాప్ అడ్రస్ వచ్చేసి VVR handlooms, old Mangalagiri, BosuBomma center అండి. ఈ శారీ చూడండి, ఆలివ్ గ్రీన్ అండి. ఆలివ్ గ్రీన్ కి రెడ్ అనేది చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్. దాంతో రోజెస్ వచ్చాయండి. రోజెస్ ఇలాగా తీగల్లాగా వచ్చాయి చూడండి. అసలు ఈ శారీ చాలా బాగుంది. ఎవరన్నా ఈ శారీ నచ్చితే కనుక బుక్ చేసుకోవాలనుకుంటే కనుక కింద స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేస్తే కనుక మీకు కలర్ చార్ట్ అనేది పెడతాము. లేదు అంటే కనుక బుక్ చేసుకోవాలంటే ఆ స్క్రీన్ నెంబర్కి వాట్సాప్ చేస్తే కనుక మీకు ఫర్దర్ డీటెయిల్స్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తారండి షాప్ వాళ్ళు. ఇది చూడండి, ఈ శారీస్ అన్ని కూడా మీకు ఓన్లీ 6000 రూపీస్ అండి. పట్టు శారీస్ విత్ గట్టి నేత అండి. గట్టి నేతతో వస్తాయండి పట్టు శారీస్ అన్ని కూడా, ఇవన్నీ కూడాను. ఇది చూడండి అసలు మీకు ఇవన్నీ ఏంటంటే డిజైనర్ శారీస్ అండి. బొటిక్ వాళ్ళందరూ కూడా మ్యానుఫ్యాక్చర్స్ దగ్గర నుంచే తీసుకెళ్తారు. ఇవన్నీ కూడా డిజైనర్ శారీస్ అండి. డిజైనర్ శారీస్ ఇవన్నీ 15,000, 12,000 శారీస్ అన్ని కూడా మీకు ఓన్లీ 6000 రూపీస్కి vvr handlooms లో ఉంటుందండి. ఇవన్నీ కూడా ఎక్స్క్లూజివ్ వెరైటీస్ అండి. ఇంకొక వెరైటీ అండి vvr handlooms లోనే పీకాక్స్ వస్తుందండి. ఒక్కొక్క పీకాక్ ని చూడండి ఎంత మైన్యూట్ గా డిజైన్ చేశారో, ప్రతిదీ అనేది కూడా ఎంత నీట్ గా క్రియేట్ చేశారో చూడండి. వర్కర్స్ అనే వాళ్ళు ఎంత నీట్ గా తీసారు చూడండి. పీకాక్స్ వచ్చేసి మీకు 3 లైన్ శారీ అండి. ఇది పీకాక్స్ విత్ అందరూ పెద్ద బార్డర్ ఇష్టపడిన వాళ్ళు చిన్న బార్డర్ కోసం, చిన్న బార్డర్ కస్టమర్స్ కోసం కూడా తయారు చేసిన శారీ అండి. ఈ శారీ వచ్చేసి vvr handlooms లో 7000 రూపీస్ అండి. మీకు రిచ్ పళ్ళు వస్తుందండి. ముందు చెప్పినట్టే vvr handlooms లో ఈసారి చూపిస్తున్న అన్ని వెరైటీస్ కూడా మీకు పట్టు శారీస్ అండి. ఫెస్టివల్ స్పెషల్ గా కోసం చూపిస్తున్న పట్టు శారీస్ అండి. ఇది చూడండి పైన టెంపుల్స్ కూడా వస్తుంది.
దీనిలో కూడా నేను కలర్ కాంబినేషన్స్ అనేది మీకు చూపిస్తాను. ఇంత పట్టు శారీస్ ఇన్ని కలర్ కాంబినేషన్స్ తోటి చూపించగలగడం అంటే ఓన్లీ vvr handlooms లోనే చేయగలుగుతామండి అలాంటిది. ఎందుకంటే మేమన్నీ ఓన్లీగా మ్యానుఫ్యాక్చరింగ్ చేసే శారీస్ కాబట్టి ఇవన్నీ కూడా మీకు తక్కువ కాస్ట్ తోటి ఇన్ని కలర్ కాంబినేషన్స్ తోటి చేయగలం. ఇది చూడండి, అసలు రాణి పింక్ కి బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి. అసలు పట్టు శారీస్ లో